నటి శోభిత అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం తాజాగా సినిమా ఇండస్ట్రీలో కలకలం రేపుతోంది. శోభిత శివన్నకి ప్రస్తుతం ముప్పై రెండేళ్లు. రీసెంట్గా పెళ్లి చేసుకున్న ఈ నటి ప్రస్తుతం ఫ్యామిలీతో కలిసి హైదరాబాద్లోనే నివాసం ఉంటుంది. అయితే ఆదివారం ఉదయం పది గంటల సమయంలో ఆమె ఆత్మహత్య చేసుకున్న విషయం వెలుగులోకొచ్చింది. శోభిత కర్ణాటకలోని హసనా జిల్లా సకలేష్పూర్కి చెందిన అమ్మాయి. తెలుగులో ఆమె ఫస్ట్ డే ఫస్ట్ షో అనే సినిమాలో నటించింది. కానీ ఈ మూవీ ఆడకపోవడంతో శోభితకి పెద్దగా గుర్తింపు అయితే రాలేదు. కన్నడతో పాటు తెలుగులో కూడా ఆమె పలు సీరియల్స్లో, సినిమాల్లో నటించింది. ఆ లిస్టులో ఎరదొండ్ల మూరు, ఏటీఎం, జాక్పాట్, వందన, అపార్ట్మెంటు మర్డర్ అనే సినిమాలతో పాటు బ్రహ్మగంటే నిన్నందలే వంటి సీరియల్స్లో కూడా నటించింది. అయితే రెండేళ్ల క్రితం శోభిత పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత హైదరాబాద్లోనే స్థిరపడింది. గచ్చిబౌలిలోని శ్రీరామ్నగర్ కాలనీలో భర్త సుధీర్ రెడ్డితో కలిసి నివాసం ఉంటోంది శోభిత. ఆమె భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అయితే తాజాగా పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కర్ణాటకకి చెందిన శోభితకి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న సుధీర్ రెడ్డితో మ్యాట్రిమోనీ ద్వారా పరిచయం చేసుకుంది. సుధీర్ హైదరాబాద్ తుక్కగూడకి చెందినవాడు. పెద్దల అంగీకారంతో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత హైదరాబాద్కి ఈ జంట మఖం మార్చారు. కొండాపూర్ శ్రీరామ్ నగర్ కాలనీ సి బ్లాక్లో ఓ ఇంట్లో ఈ జంట అద్దెకుంటున్నారు. అయితే పెళ్లి తర్వాత శోభిత సినిమాలకి దూరంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే శనివారం రాత్రి భర్తతో కలిసి భోజనం చేసిన ఆమె ఓ గదిలో నిద్రపోయింది. మరో గదిలో భర్త సుధీర్ వర్క్ ఫ్రమ్ హోమ్ కావడం వల్ల వర్క్ చేసుకుని పడుకున్నాడు. అయితే ఆదివారం ఉదయం పది గంటల సమయంలో పని మనిషి రావడం, శోభిత పడుకున్న రూమ్ తలుపు కొట్టిన రెస్పాన్స్ లేకపోవడంతో సుధీర్ రెడ్డికి విషయం తెలిసింది. దీంతో అతనొచ్చి తలుపులు విరక్కొట్టగా శోభిత ఫ్యాన్కి ఉరేసుకుని వేలాడుతూ కనిపించింది. అయితే ఇప్పటిదాకా ఇంకా ఆమె మరణానికి గల కారణాలైతే తెలియరాలేదని అంటున్నారు పోలీసులు. ఘటనా స్థలంలో సూసైడ్ నోట్ లాంటిది కూడా దొరక్కపోవడంతో ప్రస్తుతం పోలీసులు ఆమె అనుమానాస్పద మృతిపై విచారణ చేపట్టారు. ఇక హైదరాబాద్లో పోస్టుమార్టం అయ్యాక ఆమె భౌతికాయాన్ని బెంగళూరుకి తరలించే ఛాన్స్ ఉంది. శోభిత మృతి పట్ల ఆమెతో కలిసి పనిచేసిన టీవీ ప్రముఖులతో పాటు సినీ ప్రముఖులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.